Back to our my channel bhuvana vlogs. So ఈ రోజు అయితే మీ గురించి నేను ఎక్కడికి వచ్చాను అని అనుకుంటున్నారు, మీరే చూడండి. సో నేనైతే పట్టిసీమ ఎత్తిపోతల పథకంలో వాటర్ అనేది వదిలేరు. సో చూడండి ఎన్ని తూరలు అనేవి వదిలేరో మీరే చూడండి. ఇవి చూడడానికి అయితే ఫైనల్గా అయితే నేనైతే ఇక్కడికి వచ్చేసాను మీ గురించి, కేవలం మీ గురించి చూపించడానికి. ఇది మా ఊరే కాబట్టి నేను ఎన్ని టైమ్స్ అన్నా చూడొచ్చు, ఎంతమంది నా ఫ్రెండ్స్ ఎంతమందినన్నా వెనక పెట్టుకొని రావచ్చు. సో నేను రావాలనుకుంటే ఇప్పుడైనా కదా, ఎప్పుడైనా రావచ్చు. మీకు చూపించాలి కదా, నేను కొత్త కొత్త ప్రదేశాలు చూపించాలి అని అనుకుంటున్నాను కాబట్టి మీకోసం. సో నేనైతే ఫైనల్గా ఇలా మీకోసం రావడం అనేది జరిగింది. మేమైతే వెళుతూ ఇంటికి వెళుతూ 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 ఇక్కడైతే ఆగాము. వాటర్ అనేది వదిలేరని చెప్పేసి ఇక్కడైతే ఆగాం గాయస్. నిజంగా ఫుల్గా ఎండ వస్తుంది, మీరే చూడండి. ఈ ఎండలో కూడా కేవలం మీకోసం, అంటే మీరు నా ఫ్యామిలీతో సమానం కాబట్టి సో మీకు అందరికీ ఈ వాటర్ ఫాల్స్ అనేది చూపించాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడైతే ఆగాను నేను. నిజం చెప్పాలంటే నాకు ఎండ అస్సలు పడదు గైస్. చూడండి అసలు ఎంత మధ్యాహ్నం, ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అంటే 2:10 అవుతుంది గైస్. 2:10 అయినా సరే నిజంగా ఎంత వాటరు, అమ్మో ఎంత ఎండ వస్తుందంటే అంత ఎండలో కూడా నేను మీకు చూపించాలి అన్న ఇదితోనే నేనైతే ఇక్కడ ఆగాను గైస్. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను. చూసారు కదా వాటర్ మొత్తం కూడా చూసారు కదా ఇలా ఉంది ఇవాళ అయితే. వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాను. నేను చెప్పాను ఫ్రెండ్కి ఈవినింగ్ వద్దాము అంటే ఇంకా వాళ్ళు ఇంకెలానో వచ్చాం కదా చూద్దాం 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 అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి అలా వచ్చే ఫోన్లో ఛార్జ్ కూడా లేదు. సో ఫైనల్గా అయితే ఇది గైస్, అయితే ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది, చూస్తూ ఉండండి. ఇంకా నాకైతే ఓపిక అయితే లేదు, ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఫుల్గా ఎండ, చెమటలు మొత్తం దారుణంగా ఉంది నా ఫేస్ మొత్తం కూడాను. సో ఫైనల్గా అయితే ఇది గైస్, చూస్తూ ఉండండి. మిగతా వ్లాగ్ నేను కంటిన్యూ చేస్తా. ఈ రోజు అయితే 1 2 3 వ్లాగ్స్ మొత్తం అంతా లాగేశాను, నాకు తోచింది మొత్తం అంతా పెట్టేసా. మేము ఎన్నెన్ని ప్లేసెస్కి వెళ్ళాం, ఏమేం చేసాం మొత్తం అంతా ఫైనల్గా అన్ని వీడియోస్ అయితే తీసేసాను. అయితే చూస్తూ ఉండండి, ఓకేనా?